అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి మాసం పంతొమ్మిదవ తేదీ సోమవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపటి రోజు సమతుల్యతమైనటువంటి ఆలోచనలతో కూడినటువంటి నిర్ణయాలను తీసుకునే రోజనే చెప్పవచ్చు. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు ఏర్పడవచ్చు. అధికారుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది. వ్యాపారంలో చిన్న చిన్న లాభాలు ఏర్పడవచ్చు. అవసరానికి మించినటువంటి ఖర్చులు చేయకుండా జాగ్రత్త వహించాలి. అప్పుల విషయాలలో ఓర్పుతో వ్యవహరించాలి. జీవిత భాగస్వామితో స్పష్టమైనటువంటి సంభాషణ అవసరం. అనవసరమైనటువంటి అనుమానాలకు దూరం పెట్టే అవకాశం ఉంది. కుటుంబంలో ఒక ముఖ్యమైనటువంటి చర్చ ఏర్పడుతుంది. పెద్దల సలహాలు ఉపయోగపడతాయి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. నిద్ర, ఆహారం పట్ల శ్రద్ధ అవసరం. అదేవిధంగా ఆలోచనలతో ముందుకు సాగాల్సినటువంటి రోజనే చెప్పవచ్చు. మాటల్లో సంయమనం పాటిస్తే అనవసరమైనటువంటి సమస్యలు దూరంగా ఉంటాయి. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. కానీ మీ యొక్క పనితనం వలన మంచి పేరును కూడా సంపాదిస్తారు. అధికారుల సహకారం లభించే సూచనలు కూడా ఏర్పడడం. వ్యాపారంలో చిన్న లాభాలు కనిపిస్తాయి. అయితే ఖర్చులు పెరగకుండా సమాంతరంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. కుటుంబంలో ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సి రావచ్చు. అదేవిధంగా పెద్దల సలహాలు మీకు మేలు చేస్తాయి. దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. కానీ అనవసరమైనటువంటి అనుమానాలకు చోటు ఇవ్వకుండా ఉండటం చాలా మంచిది. ప్రేమ విషయాలలో ఓర్పు కీలకం. ఆరోగ్యపరంగా శారీరకంగా కంటే మానసిక అలసట ఎక్కువగా ఉండవచ్చు. జాగ్రత్త వహించాలి. ప్రేమ విషయాలలో ఓర్పు కీలక అవసరంగా మారుతుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ముందుకు సాగాలి. అదేవిధంగా ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. రేపటి రోజు అంతర్ముఖంగా పెరిగినటువంటి పవిత్రమైనటువంటి రోజనే చెప్పవచ్చు. భగవంతుడిపై విశ్వాసం బలపడుతుంది. గతంలో ఎదురైనటువంటి కష్టాలకు అర్థం తెలిసే పరిస్థితి కూడా లభిస్తుంది. మనసులో ఉన్నటువంటి సందేహాలు తగ్గి శాంతి అనుభూతి కూడా ఏర్పడుతుంది. ప్రార్థన, ధ్యానం, జపం చేస్తే మనస్సు స్థిరపడుతుంది. అనుకోకున్న ఎవరో ఒక మాట లేదా సంఘటన మీకు దైవ సంకేతంలా కూడా అనిపించవచ్చు. సేవాభావంతో చేసినటువంటి చిన్న పని కూడా గొప్ప పుణ్యంగా మారుతుంది. కోపం, అసహనం విడిచిపెట్టి క్షమాభావం చూపితే దైవానుగ్రహం కూడా మరింత బలపడుతుంది. పాత కర్మ ఫలాలు శాంతించడం మొదలయ్యే రోజునే చెప్పవచ్చు. శుక్రగ్రహ కృపతో లక్ష్మీ కటాక్షం పొందే అవకాశం కూడా ఉంటుంది. సాయంత్రం దీపారాధన చేస్తే చాలా మంచిది. అదేవిధంగా ఓం శుక్రాయ నమః అనే ఓం నమో నారాయణ నమః అనే మంత్రం జపించడం వల్ల మరింత శుభ ఫలితాలు కూడా కలుగున. అదేవిధంగా కుటుంబంలో ఐక్యత, పరస్పర అవగాహన పెరిగే రోజునే చెప్పవచ్చు. కొంతకాలంగా ఉన్న చిన్న చిన్న అపార్థాల మాటల్లో పరిష్కారం అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
ఇంట్లో పెద్దల మాటకు విలువిస్తే శాంతి నెలకొంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ కూడా తీసుకోవాలి. వారి యొక్క ఆశీర్వాదాలు మీకు బలంగా నిలుస్తాయి. దాంపత్య జీవితంలో భాగస్వామితో సమయాన్ని కేటాయించడం వలన అనుబంధం మరింత గాఢంగా మారుతుంది. పిల్లల విషయాలలో ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సి ఉండవచ్చు. ఓర్పుతో వ్యవహరిస్తే మంచి ఫలితాలను కూడా సాధిస్తారు. బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. పాత విభేదాలు తొలగే అవకాశం ఉంటుంది. ఇంట్లో శుభ కార్యక్రమాల విషయంపై చర్చలు కూడా జరిగిన రేపటి రోజు బాధ్యతలు పెరిగినా వాటిని సక్రమంగా నిర్వర్తించే శక్తి కూడా లభిస్తుంది. కుటుంబం, ఉద్యోగం, ఆర్థిక విషయాల మధ్య సమతుల్యత పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలు ఇతరులపై ప్రభావం చూపే అవకాశం ఉన్నందున ఆలోచించి ముందుకు సాగాలి. ఎవరో మీపై నమ్మకం పెట్టి ఒక ముఖ్యమైనటువంటి పనిని అప్పగిస్తారు. దానిని నిజాయితీగా పూర్తి చేస్తే మంచి గుర్తింపుని కూడా పొందుతారు. ఆలస్యం, నిర్లక్ష్యం వదిలి క్రమశిక్షణతో వ్యవహరిస్తే ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. కొంత ఒత్తిడి అనిపించినా బాధ్యతలు భారంగా కాకుండా ధర్మంగా భావిస్తే మనసుకు శాంతి లభిస్తుంది. కర్తవ్యాన్ని నిబద్ధతతో నిర్వహించడం ద్వారా మీకు స్థిరత్వం, గౌరవం రెండు కూడా వస్తాయి. మొత్తం మీద రేపటి రోజు అనుకూలంగా ఉంటుందనే చెప్పవచ్చు. సంతాన విషయాలలో ఆలోచనలతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకునే రోజు. పిల్లల భవిష్యత్తు గురించి చర్చలు జరగవచ్చు. చదువు, ఉద్యోగం లేదా జీవన మార్గానికి సంబంధించినటువంటి విషయాలలో పిల్లల మనసు అర్థం చేసుకుని ముందుకు సాగితే మంచి ఫలితాలు కూడా ఏర్పడతాయి. తల్లిదండ్రులు పిల్లల మధ్య భావోద్వేగాల బంధం మరింత బలపడుతుంది. కొంతకాలంగా పిల్లల ప్రవర్తనపై ఉన్నటువంటి ఆందోళనలు తగ్గే సూచనలు కూడా ఉంటాయి. సంతానం ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. పెద్ద సమస్యలు వచ్చే సూచనలు లేవు. సంతానం లేనటువంటి వారు ఆశ వదలకుండా భగవంతునిపై విశ్వాసం ఉంచాలి. ప్రార్థన, ధ్యానం, సేవా కార్యక్రమాలు మనస్సుకు శాంతిని ఇస్తాయి. పిల్లల కోసం చేసినటువంటి త్యాగాలు వృధా కావని త్వరలో సంతోషకరమైనటువంటి వార్తలు వినే అవకాశాలు కూడా ఉంటాయని చూడవచ్చు. అదేవిధంగా సమాజంలో గౌరవం, గుర్తింపు పెరిగే రోజు. మీ యొక్క మాటలు, ప్రవర్తన ఇతరులపై ప్రభావం చూపే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సంయమనం పాటించడం చాలా మంచిది. సమాజ హితం కోసం మీరు తీసుకున్నటువంటి ఒక చిన్న నిర్ణయం కూడా పెద్ద మార్పుకు కారణమవుతుందని అర్థం చేసుకోవచ్చు. ఎవరికైనా సహాయం చేయాలనే భావన బలపడుతుంది. అది మీకు మానసిక తృప్తిని కూడా ఏర్పరుస్తుంది. ప్రజల మధ్య ఏర్పడే చర్చల్లో మధ్యవర్తిగా వ్యవహరించే పరిస్థితి కూడా రావచ్చు. మీరు మధ్యవర్తిగా వ్యవహరించే పరిస్థితి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. న్యాయంగా వ్యవహరిస్తే అందరి మన్ననలను కూడా పొందుతారు. పాత పరిచయాలు తిరిగి కలుసుకుని ప్రయోజనకరమైనటువంటి బంధాలుగా మారే సూచనలు కూడా ఏర్పడిన అదేవిధంగా మీరు మానసిక సంతృప్తిని కూడా ఏర్పరచుకుంటారు. మీ యొక్క మాటలు, ప్రవర్తన ఇతరులపై అనుకూలంగా మారుతాయి. మీ పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ధర్మబద్ధత తప్పనిసరి. మొత్తం మీద అనుకూలంగా రేపు ముందుకు సాగుతారనే చెప్పవచ్చు. వ్యాపారంలో ఆలోచనలకు వ్యాపారంలో ఆలోచనలు ముందడుగు వేస్తారు. కొత్త ఒప్పందాలు లేదా భాగస్వామ్య విషయంలో తొందరపడి తొందరపడకుండా అన్ని విషయాలు స్పష్టంగా చూసుకుంటారు.
గతంలో చేసినటువంటి ప్రయత్నాలకు నెమ్మదిగా ఫలితాలు కనిపించడం కూడా ప్రారంభమవుతుంది. ప్రారంభంలో కాస్త స్థిరత్వం మీ స్థిరత్వం మీద మీరు దృష్టి పెడితే దీర్ఘకాలంలో మేలు జరుగుతుంది. కస్టమర్లతో మాట మృదువుగా ఉంచితే వ్యాపారానికి మంచి పేరు ప్రతిష్టలు కూడా వచ్చిన. అదేవిధంగా ఖర్చులు పెరిగే సూచనలు కూడా ఉంటాయి. అనవసరమైనటువంటి చోట పెట్టుబడి భవిష్యత్తులో లాభంగా ఉంటుంది. అనవసరమైనటువంటి చోట పెట్టుబడులు పెట్టకుండా ఉండటం చాలా మంచిది. అదేవిధంగా పాత బాకీలు లేదా ఆగిపోయినటువంటి డబ్బు కొంతవరకు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. అనుభవజ్ఞుల సలహాలు నష్టాలను తప్పిస్తాయి. అదేవిధంగా అనుకూలంగా ముందుకు సాగుతారు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. మిత్రుల సహకారం మరువలేనిదిగా ఏర్పడుతుంది. అదృష్టం వరిస్తుంది. ఇంట్లో శుభవార్తలను కూడా వింటారు. నూతన వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఆనందపరుస్తాయి. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. మనోబలంతో ముందుకు సాగి లక్ష్యాన్ని చేరుకుంటారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. సంకల్పాలు సిద్ధిస్తాయి. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. అధికారుల నుంచి గుర్తింపు లభిస్తుంది. సంతృప్తిని ఇచ్చే అంశాలు కూడా ఏర్పడిన పట్టుదలతో బాధ్యతలను కూడా పూర్తి చేస్తారు. వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది. అదేవిధంగా గతంలో ఆగినటువంటి పనులు పునఃప్రారంభిస్తారు. ఉద్యోగ భవిష్యత్తు బాగుంటుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా ఏర్పడిన ఆరోగ్యం అనుకూలిస్తుంది. తోటివారితో సంభాషించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. ఆస్తిని అభివృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని సంఘటనలు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. దైవబలం కాపాడుతుంది. ఉత్తమ భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఒత్తిడి పెరగకుండా చూసుకుంటే చాలా మంచిది. మీ యొక్క రంగాలలో బాగా శ్రమించి పనిచేస్తారు. వ్యాపారంలో నూతన ఆనందంతో ముందుకు సాగుతారు. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆనందంగా ముందుకు సాగుతారు. ఎవరిని అపార్థం చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. శ్రేష్టమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. భవిష్యత్తు కోసం సంబంధించినటువంటి కీలక నిర్ణయాలను తీసుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన బంధుమిత్రులతో ఆనందంగా ముందుకు సాగుతారు. నిరుద్యోగులు ఆనందంగా ముందుకు సాగుతారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి వ్యాపారమున అనుకూలత ఏర్పడుతుంది. అవకాశములు కూడా అనుకూలంగా ముందుకు సాగుతారు. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.